జనవరిలోనే టెన్త్ క్లాస్ సిలబస్ మొదలు పెట్టాలా? ఇది ఇంకా జనవరి అవుతుంది ఇప్పుడు. జనవరిలోనే టెన్త్ క్లాస్ సిలబస్ మొదలు పెట్టాలా నైన్త్ క్లాస్ వాళ్ళకి? అంత అవసరం ఉందా? అంటే జనవరిలో మొదలు పెడితే కానీ వాళ్ళు బోర్డ్ ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేరా అని క్వశ్చన్స్ నాకు ఈ మధ్యనే వస్తున్నాయి. ఎందుకంటే నేను చాలా స్కూల్స్లో ఆల్రెడీ టెన్త్ క్లాస్ స్టార్ట్ చేసేస్తున్నారు. నైన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవుతాయో లేదో తెలియదు కానీ నైన్త్ క్లాస్ అయిపోయింది, టెన్త్ క్లాస్ స్టార్ట్ చేసేస్తున్నారు. ఒక స్కూల్లో అయితే మూడు చాప్టర్లు కంప్లీట్ కూడా చేసేసారు. ఇది ఇంకా January twenty eighth twenty ninth. So అంటే నేను ఈ వీడియో చేసే టైంకి ట్వంటీ ఎయిత్ అనుకుంటాను, నేను ninth twenty ninth today. So అంటే ఈ మూడు నెలలు అంటే ఈ జనవరి ఎండింగ్ వచ్చేటప్పటికే టెన్త్ క్లాస్లో మూడు చాప్టర్స్ అయిపోయాయి. అది అవసరమా? రేపు ఎల్లుండి టెస్ట్ కూడా పెడతారు, అది అవసరమా? వాళ్ళకి నైన్త్ క్లాస్ కంప్లీట్గా చెప్పక్కర్లేదా? చెప్పాలా? చెప్పేశారా? ఈ క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి, రైట్? ఇది ఓకే, ఒక్కొక్క యాంగిల్, మేనేజ్మెంట్ యాంగిల్ నుంచి వాళ్ళు will have their own reasons, parents దగ్గర నుంచి కూడా they have they are having own reasons. పేరెంట్స్కిను మేనేజ్మెంట్స్కి ఒక స్పెషల్గా రీజన్స్ అయితే ఉన్నాయి, కానీ పిల్లల యాంగిల్లో ఆలోచించే వాళ్ళు ప్రస్తుతం తక్కువగా ఉన్నారు. మేనేజ్మెంట్స్ ఆలోచించవు, పేరెంట్స్ ఆలోచించరు. ఏంటి పిల్లల యాంగిల్లో? ఓకే, ఏంటి ఎందుకు అంత అవసరం? పిల్లలకి ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్. వాళ్ళు ఈ ఏజ్లోనే అంటే around up to tenth school లెవెల్లోనే అన్ని రకాల స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అవ్వాలి వాళ్ళు. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితేనే, లీడర్షిప్ స్కిల్స్ అయితేనే, మేనేజ్మెంట్ స్కిల్స్ అయితేనే, ఇవన్నీ చాలా చాలా థింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ స్కూల్ లెవెల్లోనే వాళ్ళు డెవలప్ చేసుకోవాలి, నాంది పలకాలి. అవన్నీ పక్కన పెట్టి ఓకే, ఇంకా స్కూల్ టెన్త్ క్లాస్ అంటే ఓన్లీ మ్యాథ్స్ సైన్స్ అనే భావనలో పెట్టి మిగతా సబ్జెక్ట్స్ని ఇంగ్లీష్కి మూడు పీరియడ్లు, వారానికి మూడు నాలుగు పీరియడ్లు, వెరీ పిటి. సోషల్ స్టడీస్కి టీచర్ సరిగా ఉండడు, ఉన్న ఒక five periods six periods, right? మ్యాథ్స్కి మాత్రం రోజు నాలుగు పీరియడ్లు ఉంటాయి, సైన్స్కి నాలుగు పీరియడ్లు ఉంటాయి, ఇంగ్లీష్కి మాత్రం నాలుగు పీరియడ్లు మూడు పీరియడ్లు per per week. I'm talking about per week. అంటే మీరు management, I'm talking completely against the management, అంత అవసరమా? రైట్? సో మీ మీ రీజన్స్ మీకు ఉండొచ్చు, కానీ పిల్లల మానసిక ఒత్తిడిని మీరు ఒకసారి గమనించుకోవాలి.
రైట్? ఆఫ్టర్ ఆల్ టెన్త్ క్లాస్లో ఒక maths text book, N C E R T maths text బుక్ని ఒక అబోవ్ యావరేజ్ స్టూడెంట్ ఒక వన్ మంత్ టూ మంత్స్లో కంప్లీట్గా ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం చేసే లెవెల్ ఆ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ది. దాన్ని జనవరి నుంచి పెట్టి వాళ్ళంతా అంటే నవంబర్లో సిలబస్ అవగొట్టేస్తారు. నవంబర్లో సిలబస్ అవగొట్టడానికి జనవరిలో ఇంపార్టెంటా అంటే January to November almost ten months. June నుంచి మొదలెట్టాల్సిన సిలబస్లో జనవరిలో ఎందుకు పెట్టాలి? ఆరు నెలలు ముందర ఎందుకు మొదలు పెట్టాలి? ఫౌండేషన్, ఐఐటి ఫౌండేషన్ ఎంత చెప్పినా సరే, ఇన్ డెప్త్ ఎంత చెప్పినా సరే జనవరిలో మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. They have though so many things to understand, develop. అవి డెవలప్ చేసుకొని ఇవ్వండి. మానసిక పిల్లల స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు, వాళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు, వాళ్ళకి తెలియదు ఎలా చెప్పాలో. ఎందుకంటే ఎవరు వినరు కాబట్టి, పేరెంట్స్ వినరు, మేనేజ్మెంట్స్ వినరు. కానీ వేరే వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ మధ్యలో మాట్లాడుకుంటుంటే వాళ్ళు పిచ్చెక్కిపోతుంది. ఇంక వాళ్ళు వాళ్ళు they have their own life అంటాం. అంటే అలా పిల్లల్ని మనం ఎందుకు తయారు చేయాలి? సో ఇది అందరూ సొసైటీ మొత్తం అందరూ ఆలోచించాల్సిన విషయం.